నీతిమంతుడు ఎన్నడూ కదిలింపబడడు. నా ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు నీతిగానే బ్రతుకుతున్నావు, యథార్థంగానే ఉంటున్నావు. కానీ అనేక మంది నీ మీద బురద జల్లుతున్నారేమో, నీ మీద అనరాని మాటలు నీ మీద అంటున్నారేమో, నీ మీద నిందలేస్తున్నారేమో. కానీ భయపడకు నా ప్రియ దేవుని బిడ్డ. దానియేలు జీవితంలో కూడా దానియేలు చేయని దానికి, దానియేలు దేవుణ్ణి నమ్మాడని, దానియేలు దేవుడి యందు విశ్వాసం ఉంచాడని, దానియేలు దేవుడికి ప్రార్థించాడని దానియేలుని సింహబోన్లో వేశారు నా ప్రియ దేవుని బిడ్డ. దానియేలుని సింహబోన్లో వేసినప్పుడు దానియేలు విషయంలో దేవుడు ఏ రీతిగా అయితే నిలబడ్డాడు, ఈరోజు నీ జీవితంలో కూడా నీ మీద అనే మాటల గురించి, నీ మీద పడే నిందల గురించి దేవుడు నీ విషయంలో కూడా జోక్యం చేసుకుంటాడు నా ప్రియ దేవుని బిడ్డ. కనుక నీతిమంతుడు ఎన్నడూ కదిలింపబడనని దేవుని వాగ్దానం నీ జీవితంలో దేవుడు జరిగిస్తాడు. కనుక భయపడక, దిగులు చెందక, దానియేలుకు తోడయ్యున్న దేవుడే ఈరోజు నీకు నాకు తోడయ్యున్నాడు. కనుక నువ్వు వెళ్తున్న ప్రతి ఒక్క మార్గంలోనూ, నీ మీద పడుతున్న ప్రతి ఒక్క నిందల్లోనూ, నువ్వు చేస్తున్న ప్రతి ఒక్క పనిలోనూ భయపడక దేవుడి యందు విశ్వాసం ఉంచిన ప్రియ దేవుని బిడ్డ, అది ఎంత కష్టతరమైనా కానీ, అది ఎంత కఠినమైనదైనా కానీ, ఎంత చేత కాని స్థితిలో నువ్వు ఉన్నా కానీ భయపడక దేవుడి యందు విశ్వాసం ఉంచు. దేవుడే నీ ప్రతి ఒక్క పరిస్థితిలోనూ దేవుణ్ణి నిలబెడతాడు. దేవుణ్ణి నీ జీవితంలో దేవుడు అద్భుతం జరిగిస్తాడు. ఆమేన్.